అందరికీ నమస్కారం. నేను బ్రహ్మేశ్వరి ఏలూరు. నేను గత పది నెలలుగా మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాను. చదివి దాన్ని యూట్యూబ్లో పెడుతున్నాను, అంటే వాయిస్ మెయిల్తోనే పెడుతున్నాను. భాగవతం చదువుదామని మొదలెట్టినప్పుడు భాగవతం నేను చదవగలనా, నాకు తెలుగు నా భా నా శాస్త్రం కాదు కదా, నేను హిస్టరీ లెక్చరర్ని, కానీ భాగవతం మీద ఇష్టం. మా మామగారు భాగవతాన్ని ప్రతిరోజు చదువుకుంటూ ఉండేవాళ్ళు. అందుకని నేను చదవగలనా, ఆవిడ చదవడం వల్ల కొన్ని పద్యాలు నాకు ఆల్రెడీ వచ్చు, అందుకని చదివే అవకాశం అది తెచ్చుకుని కావాలని కల్పించుకొని భాగవతం చదివి ఆ భాగవతాన్ని యూట్యూబ్లో పెడదాము అంటే ఎవరి ఎవరికి వాళ్ళు చదువుకుంటారు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎవరు వింటారు ఈ భాగవతాన్ని అని అన్నప్పుడు, నేను వింటాను కదా, నేను ఒకసారి చదువుకుని నేను వింటాను కదా అని అనుకున్నాను. యూట్యూబ్లో పెట్టడం మొదలుపెట్టాక ఒకరోజు నాకు ఒక మెయిల్ వచ్చింది, మీరు భాగవతం చదువుతున్నారు, చాలా కాలం నుంచి ఆ పుస్తకాలు నేను కొని అలా అట్టే పెట్టేశాను, చదువుకోలేదు, ఇప్పుడు మీరు చదవడం మొదలెట్టాక నేను కూడా చదువుతున్నాను, ఆ పుస్తకాన్ని దగ్గర పెట్టుకొని మీది వింటున్నాను అన్నారు. అంటే ఒక్కళ్ళైనా సరే ఆ భాగవతాన్ని వింటున్నారు అన్న ఆనందం వచ్చింది. ఆనందం వచ్చి నా కోసం అలా వినే వాళ్ళ కోసం నేను చదువుదాము అని అనుకున్నాను. అనుకుని భాగవతం చదవడం ప్రారంభించాను. మొదట్లో అందరికీ వచ్చినట్టే తప్పులు వచ్చాయి. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అలవాటైంది. కానీ ఒకసారి భాగవతం చదవడం మొదలెట్టాక రామకృష్ణాశ్రమం వాళ్ళ భాగవతాన్ని నేను తెప్పించుకున్నాను. అది చదవడం అలవాటయ్యాక ప్రతిరోజు భాగవతం చదవకపోతే మన మనసు ఏదో లోపం అలా అనిపించేది, అని ఏదో లోపం అయింది, ఇవాళ నేను ఏదో పని చేయాల్సిన పని చేయలేదు అన్నట్టు. కొన్నిసార్లు ఆరోగ్య సమస్యలు వచ్చాయి, కొన్నిసార్లు ఇంకేవో ఇబ్బందులు వచ్చాయి. అయినా సరే మొత్తానికి నా అది నా సంకల్పం అయినప్పటికీ కూడా పరమాత్మ నన్ను నడిపించారు అని అనుకుంటాను. అలాగే భాగవతం పూర్తయింది. ఏకాదశ ద్వాదశ స్కంధాలు, కొన్ని కొన్ని స్కంధాలు చాలా పెద్దవైనాయి. అంటే పది నిమిషాలు ఇరవై నిమిషాలు అయితే చూస్తారు యూట్యూబ్లో అంటే కాదు, ఇష్టం ఉంటే అది గంట గంటన్నర అయినా చూస్తారు అని ప్రహ్లాద చరిత్ర నిరూపించింది. ప్రహ్లాద చరిత్ర మొత్తం అంతా కూడా నాలుగు గంటలు పడుతుంది. ఆ నాలుగు గంటలది అందరూ చూశారు. అలాగా కృష్ణావతారం ముఖ్యంగా దశమ స్కంధం ఒకసారి వచ్చేసరికి ఆ పరమాత్మ మన్ని లాక్కెళ్ళిపోయాడా అనిపించింది. అలా తీసుకెళ్ళిపోయారు పరమాత్మ అనిపించింది. ఏకాదశ స్కంధంలో పరమాత్మ నిర్యాణ ఘట్టం చదువుతూ నేను ఏడిచేసేయాల్సి ఏడిచేశాను. అంటే మనస్సులోకి పరమాత్మ ప్రవేశించడానికి భాగవతం మార్గం ఏమో అనిపించింది. ఆ పరమాత్మ ఇచ్చిన అవకాశం భాగవతం మొత్తం పూర్తయింది. ద్వాదశ స్కంధాన్ని మొత్తాన్ని ఒక్కటే ఎపిసోడ్గా పెట్టాను నేను. ఇది నా సంకల్పం అయినప్పటికీ కూడా నాకు శక్తినిచ్చింది ఆ పరమాత్మే. నేను అందరికీ ఈ ఈ భాగవతాన్ని, నేను చదివిన భాగవతాన్ని విన్న వాళ్ళకి, వినని వాళ్ళకి కూడా నాకు ఈ అవకాశాన్ని కల్పించిన ఆ టెక్నాలజీకి, అలాగే నాకు సంకల్పం కలిగించిన ఆ పరమాత్మకి, భాగవతం చదివితే నాకు నేను తరిస్తాను అని విన్న వాళ్ళందరూ తరిస్తారు. ఒక్కొక్క కథకి ఒక్కొక్క ఫలశ్రుతి ఉంటుంది. ప్రతి చిన్న కథకి ఈ కథ విన్న వాళ్ళకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు వస్తాయి, జన్మ జన్మల కర్మబంధాలు పోతాయి. ఇలాంటివన్నీ చూసినప్పుడు మనం స్వాధ్యాయ అని ఆ భాగవతం, భారతం, రామాయణం చదువుకోవడం అనేది మనం అలవాటు చేసుకుని మన పిల్లలకి అలవాటు చేయాలేమో అని అనిపిస్తుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక ముందు ఏదైనా యూట్యూబ్లో పెడితే ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను.